Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతు సోదరులకు మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అదేమిటంటే అరవై ఏళ్ళ పైబడిన రైతు సోదరులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ రూపంలో అందజేయాలని భావించింది. దీనికి గాను పలు మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే మొదటగా దీనిని పద్దెనిమిది సంవత్సరముల నుండి నలభై సంవత్సరముల లోపు ఉన్న రైతు సోదరులు దీనిని పొందడానికి అర్హులని చెప్పడం జరిగింది. ఇందుకోసం నెలకు యాభై నుండి రెండు వందల రూపాయల చొప్పున ప్రీమియం చెల్లించవలసి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇందుకు గాను మీరు చెల్లించవలసిన ప్రీమియం ఇన్సూరెన్స్ పద్ధతిలో ఉండడం వల్ల చాలా వరకు మేలు జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. దీనికోసం రైతు సోదరులు తమ యొక్క బ్యాంక్ ఖాతాను అలాగే వ్యవసాయ పట్టా పాస్బుక్ను మొదటగా మీ సేవ సెంటర్లో కానీ సిఎస్పి సెంటర్లో కానీ అప్డేట్ చేసుకోవాల్సింది కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇలా ప్రధానమంత్రి మన్ధన్ యోజన పథకానికి సంబంధించిన రైతు దీనిని అప్లై చేసుకున్న తరువాత ప్రమాదవశాత్తు మరణిస్తే అతని కుటుంబ సభ్యులలో అనగా అతని భార్యకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున పెన్షన్ రూపంలో అందజేయడం కూడా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. సో ఇది వెంటనే రైతులు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.